శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎక్కువగా ఆలోచించకు బిడ్డ, నీ సాయి చెప్పేది మాట వింటే నీ మనసులో ఉన్న గందరగోళమంతా పోయి ఆనందంతో గంతులు వేస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఒక మంచి శుభవార్తతో ఈ సాయి ఈరోజు నీ ముందుకు వచ్చాడమ్మా. ఎంతో ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని గడపబోతున్నందుకు ముందుగా నీకు శుభాకాంక్షలు తల్లి. బాబా, ప్రతిరోజు కూడా ఇలాగే చెప్తూ ఉంటున్నావు కదా, మరి ఎప్పటి వరకు నా జీవితంలోకి ఎలాంటి ఆనందాలు కానీ ఎలాంటి సంతోషాలు కానీ రాని ఎంతో దీనమైన రోజుల్ని గడుపుతున్నాను తండ్రి. అయినప్పటికీ కూడా నువ్వు వీటన్నిటినీ కూడా చూస్తూ ప్రతిరోజు కూడా ఏవో కొన్ని సందేశాలనైతే అందిస్తున్నావే తప్ప నా జీవితంలో మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి మార్పు చూడటం లేదు. నేను ఎన్నో రోజుల నుంచి నేను ఎంతగానో వేడుకుంటున్నాను తండ్రి. నా జీవితంలో నేను అనుకుంటుంది కేవలం ఒకే ఒకటి, అది నీకు కూడా తెలుసు. నా కోసం నేను ఏది కూడా నేను ఎప్పుడు కూడా కోరుకోలేదు. కేవలం నా కుటుంబం కోసం, నా బిడ్డల భవిష్యత్తు కోసం, వారిని సంతోషపరిచేందుకే తండ్రి. నేను ఎంత కష్టం చేసినా కూడా, ఎంత శ్రమించినా కూడా వారి ఆనందం కోసమే కదా. ఈ విషయం నీకు కూడా తెలుసు. కానీ నేను ఎంచుకున్న ప్రతి పనిలో కూడా నాకు అపజయమే ఎదురవుతుంది. ప్రతి పనిలో కూడా నాకు లాభదాయకం పక్కన పెడితే అంతా కూడా కష్టాలే ఎదురవుతున్నాయి బాబా. ఎన్ని రోజులు ఈ విధంగా నేను శ్రమించాలో చెప్పండి. నేను శ్రమించినందుకు, లేదంటే నేను కష్టపడుతున్నందుకు నా బాధ కాదు బాబా, కేవలం నేను చేస్తున్న కష్టానికి తగిన లాభాన్ని ప్రసాదించమంటూ నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. అంతే తప్ప నాకేమీ ఆస్తులు అంతస్తులు మరేవు కావాలని నిన్ను అడగడం లేదు. నా కుటుంబ సభ్యులకు కనీసం నిత్యావసరాలకు కానీ, లేదంటే వారికి ఏదైనా అనారోగ్యం వస్తే వారికి సరైనటువంటి తిండి కానీ, అలాగే కావాల్సినటువంటి వస్తువులు సమకూర్చేందుకే నేను అడుగుతున్నాను తప్ప మరి నేను ఏ ఇతర భోగాల కోసం కాదు తండ్రి. నేను సంపాదించి నలుగురిలో హోందాగా తిరగాలనే కోరికలు నాకు అసలు లేవు. నువ్వే నన్ను అర్థం చేసుకోకపోతే తండ్రి మరెవరు నన్ను అర్థం చేసుకుంటారు చెప్పు. దేనికైనా సరే నేను భగవంతుడిపై భారం వేసి ముందుకు సాగిపోని చెప్తూ ఉంటావు కదా. ఎన్నో రోజులు కూడా కాదు, నెలలు కూడా కాదు, సంవత్సరాల నుంచి నీపైనే భారం వేసి ఏ సమస్య వచ్చినా కూడా అంతే నువ్వే చూసుకుంటావని మనస వాచ కర్మన పరిపూర్ణంగా నమ్మిన నీ భక్తుల్ని మరి ఎందుకు బాబా ఇలా బాధ పెడుతున్నావు? ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పూర్తిగా వినేందుకు నేను ఎన్నో రకాలుగా నా వంతు నేను శ్రమ చేస్తున్నాను, చాలా ఓర్పుగా వస్తూ ఉంటున్నాను. కానీ నువ్వు మాత్రం నాకు సరైన జీవితాన్ని ఇప్పటి వరకు ప్రసాదించలేదు. అయినా ఇప్పటికైనా నీపైన నాకు ఎలాంటి కోపం లేదు తండ్రి. కేవలం నీపైన ఉన్న నమ్మకమే నన్ను ప్రతిరోజు కూడా ముందుకు నడిపిస్తూ ఉంది. ఎంతో విశ్వాసంతో ప్రతిరోజు కూడా నీ నామస్మరణతో రోజు మొదలుపెట్టి నేను ఎంతో శ్రమిస్తూ ఉన్నాను. నా కుటుంబం కోసం, వారి ఆనందం కోసం నేను చెయ్యనటువంటి పని లేదు, తిరగనటువంటి ప్రదేశం కూడా లేదు. కానీ నాకు మాత్రం సరైనటువంటి సమయం ఎప్పుడు వస్తుందో తెలియదు. కానీ ప్రతిరోజు కూడా ఏదో ఒక రోజు నా కోసం వస్తుందని నన్ను నేను తమాయించుకోవడం తప్ప నా జీవితంలో ఎప్పటి వరకు ఆనందంగా గడిపినటువంటి క్షణాలు చాలా తక్కువ తండ్రి. అది నీకు కూడా తెలుసు. కుటుంబంతో సంతోషంగా ఉన్న రోజుల్లో నావి తక్కువే. ఎవరికైనా సరే జీవితంలో ఏమనిపిస్తుందంటే ఉన్నన్ని రోజులు సంతోషంగా కుటుంబంతో ఆనందంగా గడపాలని ఎవరికైనా అనిపిస్తుంది కదా. కానీ నాకు మాత్రం నా సమస్యలతోనూ నా కష్టాలతోనూ జీవితం సరిపోతుంది తండ్రి. వారి భవిష్యత్తు కానీ లేదంటే వారి ఆనందాలు కానీ చూసుకునే అదృష్టం నాకు ఈ జన్మకు లేదా తండ్రి. కనీసం వారిలో నాకు గౌరవంగా ఉండి ఆనందంగా జీవించే రోజులు లేకపోయినా వారితో కాసేపైనా సంతోషంగా గడిపే రోజులు ప్రసాదించని అడుగుతున్నాను. చూడు బిడ్డ, నువ్వు అడిగిన వాటిల్లో అన్నీ కూడా ధర్మపరమైనవే. కానీ ఏ ఒక్కటి కూడా నీకు ఆశగా కానీ లేదంటే ఇంకేదో నువ్వు ప్రతి ఒక్కరిని కూడా మభ్య పెట్టాలని కానీ ఏ ఒక్కటి కూడా నన్ను అడగడం లేదు. నిజమే, నేను ఒప్పుకుంటాను తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు ఎలాంటి సంతోషాన్ని చూడలేదని, ఏ విధమైన ఆనందాన్ని నువ్వు ఆస్వాదించలేదని, నీ కుటుంబ సభ్యులతో ఎప్పుడు కూడా సంతోషంగా గడపలేదని నీకే కాదు నాకు కూడా తెలుసు.
మరి ఇవన్నీ చూస్తూ కూడా ఎందుకలా మౌనంగా ఉన్నావు బాబా అని అంటావేమో. చెప్పాను కదా, కొన్నిసార్లు మౌనంగా ఉండడం తప్ప భగవంతుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే సహాయాన్ని అందించాలని చూస్తాడు. కానీ మీకు మాత్రం ఆ సహాయం చాలా ఆలస్యంగా చేరుకుంటుంది. అది కేవలం మీ ద్వారా రావడానికి ఆలస్యమవుతుంది అంతే తప్ప భగవంతుడు మిమ్మల్ని బాధించాలను లేదంటే మిమ్మల్ని ఇంకా ఇంకా పరీక్షలు చేయాలను ఎప్పుడు కూడా అనుకోడు. మీరు బాధపడుతూ ఉంటే మొట్టమొదటిసారిగా తల్లడిల్లిపోయేది ఎవరో తెలుసా? నువ్వు నమ్ముకున్న నీ భగవంతుడే బిడ్డ. నువ్వు బాధగా ఉన్నప్పుడు నిన్ను చూస్తూ ఉంటే ఆ భగవంతుడు మాత్రం సంతోషంగా ఎలా ఉంటాడు చెప్పు. నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నానమ్మా. కాకపోతే ఇప్పటి వరకు నీ కుటుంబంతో నువ్వు ఎలాంటి ఆనందాలు సంతోషాలు గడపలేదని చాలా విచారణగా ఉన్నావు కదా. నీ శ్రమకు తగిన పని అలాగే అందుకు తగ్గ లాభదాయకం పొందలేక ఇప్పటి వరకు ఎన్నో చేదు అనుభవాలను ఎదుర్కొన్నావు. ఇక నుంచి మాత్రం నీ జీవితం అలాగే మీ ఆనందాలను అందించే మార్గం కూడా నీ బాబా నీకు చూపబోతున్నాడు తల్లి. నా గురుబలమంతా కూడా సమస్తం కూడా నీకు దారబోస్తున్నాను. అతి త్వరలోనే ఒక మంచి లాభం నీకు అందబోతుంది బిడ్డ. ఆ లాభంతో మీ ఇంటిల్లి పాదంతా కూడా సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడపబోతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు చేస్తున్న శ్రమకు ఫలితం ఈ రోజు నుంచి అందబోతుంది. ఇది నేను చేస్తున్న వాగ్దానం బిడ్డ. ఇది నీకే కాదు, మనస్ఫూర్తిగా వారి బాధలన్నీ కూడా వారి యొక్క భారాలన్నీ కూడా నాపై మోపి నన్నే నమ్ముకొని అనుక్షణం నన్నే తలుచుకుంటూ మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా నాతో పంచుకుంటూ నా వెంటే నడిచేవారిని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నడూ కూడా విస్మరించను. ఇప్పటి వరకు నీ మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉన్నావు. నువ్వు ఏదైనా కోరుకున్నా సరే అది జరగలేదని చాలా నిరాశతో ఉన్నావు. ఎప్పటికీ ఈ క్షణమే నువ్వు కోరుకుంటున్న నీ జీవితం నీ చేతికి వచ్చేలా చేయబోతున్నానమ్మా. తప్పకుండా నీకు ఒక మంచి లాభాన్ని అలాగే సంతోషకరమైన జీవితాన్ని నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకునే రోజుల్ని ప్రసాదించబోతున్నాను. సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.